ఒక కమిట్మెంట్ తోటి తపన ఉండేది విపరీతంగా. అంటే సినిమా యాక్టర్ అవ్వడం అని ఎప్పుడు అనుకోలేదు. బట్ నాటకాల్లో బ్యాంక్లో పనిచేస్తున్నప్పుడు ఒక మధ్యతరగతి ఇంట్లోంచి బయలుదేరిన అతని ప్రయాణం అంచెలంచెలుగా one of the best villains of Telugu industry. ఎన్నో ఎన్నో విషాదాల్ని దాటుకుంటూ మహోన్నత శిఖరానికంటే యావత్ భారతదేశం అతన్ని గుర్తించింది, తమిళ హిందీ ఇండస్ట్రీ కూడా. అలా ఒక అనుకున్నది సాధించాడు. ఇప్పుడే అదే చెప్పుకుంటున్నాం మా అనుభ అనుభవాలు. అతనితో దాదాపు యాభై ఏళ్ల సాహచర్యం అది. పైగా కుటుంబం, ఆ చిన్నపిల్లలు ఆ ఇంటి ఎదురుగుండా ఉండడం వల్ల మాకున్న సో కుటుంబంతో కూడా చాలా అనుబంధం ఉంది. అలాంటి kota srinivasa rao ఇవాళ వెళ్ళిపో వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం.
ఏ నేను కంపెనీ పరంగా మాట్లాడుతున్నాను, అది రిపోర్ట్ చేసి పెడతాను.
kota srinivasa rao గారి స్థానం మాత్రం ఇంకెవరు పూరించలేరు, అది సత్యం.
అవి ఓన్లీ టీవీ నైన్ వాళ్ళు
సో ఆయన మనశ్శాంతి, ఆయనకి ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మాకు కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మిగిల్చిన కోట ఇవాళ కూలిపోయింది.
అది అది తీసి ఇక్కడ పెట్టారు.